Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ఎనభై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనము. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము చాలా గొప్పది. ఎందుకు అనంటే దేవుడు తన ప్రజలకు, తన యందు భయభక్తులు కలిగినటువంటి వారికి శుభవచనములు ఆయన సెలవిస్తూనే ఉంటారు. ఎప్పుడూ కూడా ఆయన మానవుడు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, సంతోషంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రముగా ఉండాలి, గొప్పగా ఉండాలి, ఈ లోకమును ఏలాలి, సైతాన్ను చితకదొక్కాలి. దేవుని యొక్క శుభవచనములన్నీ కూడా ఇవే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. మరి ఆయన ఇచ్చేటువంటి మాటను చాలామంది చెవిని పెడుతున్నారా? చెవిని పెట్టడము అనంటే చెవిలో నుంచి హృదయములోనికి వెళ్ళి హృదయములో స్థిరపడిపోవడము. మరలా తిరిగి బుద్ధిహీనులు కాకుండా ఉండుదురుగాక ఆమేనని దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తూ ఉంది. వాగ్దానములు వినుచూ ఉన్నారు, బయటికి వెళితే వాగ్దానాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఆయన శుభవచనాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఆయన ఆశీర్వాదపు లేఖనాన్ని మర్చిపోతూ ఉన్నారు. నువ్వు ఈ విధముగా జీవించు, నీవు ఆశీర్వదించబడతావు. ఈ విధముగా మాట్లాడు, ప్రవర్తించు, నీవు దీవించబడతావు అని చెబితే ఇక్కడ ఆమేననేంత వరకు బాగానే ఉంటున్నారు. కానీ బయటకు వెళ్ళిన తర్వాత ఆ వాగ్దానము, ఆ దేవుని యొక్క గద్దింపు వాక్యము గుర్తుండడం లేదు. చాలామందికి తిరిగి బుద్ధిహీనులైపోతున్నారని దేవుడు బాధపడుచు మరి ఒకసారి వాగ్దానం ఇస్తున్నారు. ఇదిగో మరలా వీరు బుద్ధిహీనులు కాకుందురుగాక. ఇదిగో శుభవచనాలు నేను మీకు ఉదయకాల సమయంలో వాగ్దానం రూపంలో మీతో నేను మాట్లాడుచూ ఉన్నాను. జ్ఞాపకం ఉంచండి, చెవిని ఉంచండి, హృదయములో ముద్రించుకోండి. ప్రతి దినము దేవుని యొక్క వాగ్దానాలు ఎన్ని చూస్తున్నారో.
మనది ప్రపంచమంతా అనేక వందల మంది చూస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. మరి మనది కాకుండా ఎంతమంది సేవకులది చూస్తున్నారు. మరి ఏదైనా ఒక్క వాగ్దానములో ఒక రోజంతా నేను ఈ విధంగా ఉండాలి, ఆయన మాటకు నేను చెవి యొగ్గాలి, ఆ విధంగా జీవించాలి అని నీవు కాని అనుకుంటే ఆ శుభవచనము నీ జీవితములో వాగ్దానము నెరవేరుతుంది. లేదంటే నెరవేరదు ప్రియ దేవుని బిడ్డ. మరలా బుద్ధిహీనులైపోతారు, మరలా సేమ్ లోకంలో కలిసిపోతారు, మరలా యథాప్రకారంగా మరలా ఈ రోజంతా గడిపేసి మరలా రేపటి వాగ్దానం కోసం ఎదురు చూస్తే వ్యర్థమే. ఇదిగో ఈరోజు ఇచ్చినటువంటి వాగ్దానమును నేను ఈరోజు పాటించానా లేదా, దేవుని యొక్క మేలును పొందుకున్నానా లేదా అని ఒకసారి నిన్ను నువ్వు సరిచూసుకుంటే గొప్ప శుభ వచనాలను దేవుడు నీకు దయచేస్తారు. ఆశీర్వాదపు దీవెనలతో వచనాలతో నిన్ను ఆశీర్వదిస్తాడు ప్రియ దేవుని బిడ్డ. ఆది మొదలుకొని అంతము వరకు కూడా ఆయన దేవుని బిడ్డలకు, తన ప్రజలకు శుభవచనాలను తెలియపరిచాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఈ విధంగా దేవుని యొక్క ఆజ్ఞలు పాటించండి, మీరు వెయ్యి తరముల వరకు దీవించబడతారని చెప్పారు ఆయన. ఇదిగో నీతిని సత్యాన్ని కలిగి ఉండండి, ఇదిగో మంచి మనసును కలిగి ఉండండి, పవిత్రమైన మనసును కలిగి ఉండండి, మంచి జీవితాన్ని కలిగి ఉండండి, మీరు దీవించబడతారు, మీరు గొప్పగా ఉంటారని ప్రభువారు ప్రతి దినము ఆది కాండము నుండి ఆయన ప్రకటన గ్రంథం వరకు అనేక శుభవచనాలు, ఇక మన జీవితాంతం చెప్పుకున్నటువంటి శుభవచనాలు ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. మరి వాటిని చెవిని పెడుతూ ఉన్నావా, గ్రహిస్తూ ఉన్నావా, వాటి ప్రకారం జీవిస్తూ ఉన్నావా? నువ్వు తిరిగి బుద్ధిహీనతలోనికి వెళ్ళవు. వాటిని ఎప్పుడైతే నువ్వు ఆచరిస్తావో నీకు దినదినము దినదినము బుద్ధి పెరుగుతూ ఉంటుంది, జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. దేవుని యొక్క ఆత్మలో నువ్వు వర్ధిల్లుతావు. నువ్వు దేవుని యొక్క ఆత్మలో ఎప్పుడు వర్ధిల్లుతావో అన్ని విషయంలో నువ్వు వర్ధిల్లుతావని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి వాగ్దానం మీ జీవితంలో మంచి జ్ఞానమును, దేవుని యొక్క ఆత్మను పొందుకునేలాగున ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు ప్రభువా, నీ మాటకు చెవియొగ్గుటకు సహాయము చెయ్యండి అయ్యా. వారితోటే ప్రతి దినము నాయన శుభవచనములను నాయన, ఆశీర్వాదపు దీవెనలు నాయన వారికి మీరు మాట్లాడుతూ తెలియపరుస్తూ ఉండగా అయ్యా తిరిగి బుద్ధిహీనులు కాకుండా అందరూ నాయన ప్రభువా, ఈ వాగ్దానము చూసినటువంటి ప్రతి బిడ్డ కూడా ప్రభువా మంచి పరలోకపు జ్ఞానమును పొందుకొని మీ ఆత్మను పొందుకొని వర్ధిల్లుదురుగాక. యేసునామములో ప్రతి కుటుంబము, ప్రతి బిడ్డ దీవించబడుదురుగాక. మీరే సహాయము చేయండి నాయన. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి బలపరచమని, స్వస్థపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున వందనములు. మా అనేక మంది వాగ్దానం చూస్తూ ఉన్నారు. అనేక మంది కొత్త కొత్త వారు ఫోన్ చేస్తూ ఉన్నారు, వారి ప్రార్థన అవసరతలు తెలియపరుస్తూ ఉన్నారు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ కృతజ్ఞతలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థించుట నా బాధ్యత. ప్రియ దేవుని బిడ్డలారా, ఫలితాన్ని దేవుడు ఇస్తారు, ఆయన తప్పకిస్తారు. వేచి ఉండండి. మన ఫోన్ నెంబర్ తెలుసు కదా ప్రియ దేవుని బిడ్డలారా, nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు ఫోన్ చేయండి. అలాగే మీ పరిస్థితులన్నీ కూడా తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, మేలు పొందుకున్నా తెలియపరచండి. వాగ్దానం చూసిన వారు జస్ట్ ఒక లైక్ అలా చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా ఇంకా అనేకులు చూడడానికి అవకాశం ఉంటుంది. అంతకుమించి వేరేది ఏమీ లేదు ప్రియ దేవుని బిడ్డలారా. మనకేదో యూట్యూబ్ నుంచి ఏ వన్ రూపీ కూడా మనకు రాదు, మనమే దీన్ని ఖర్చు పెట్టి మనం చేస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. సో దయచేసి అనేకులకు దేవుని వాగ్దానం అందాలి అని, దేవుని యొక్క జ్ఞానము వారికి అందాలనే ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. మీరందరూ సహకరించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించునుగాక. Subscribe చేయడం మర్చిపోకండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.